హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 50 సంవత్సరాలు నిండినటువంటి వారందరికీ కూడా ఒక తొందరలోనే గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ స్కీమ్ను అమలు చేస్తామని గతంలో ముఖ్యమంత్రి వర్యులు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా చెప్పడం జరిగింది. ఇప్పటికే అధికారం చేపట్టిన తర్వాత కొన్ని పథకాలను అయితే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి కొన్ని పథకాలను అయితే ఇంప్లిమెంటేషన్ అయితే చేసుకొని వస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉన్నటువంటి పెన్షన్ స్కీముని 3,000 రూపాయల నుండి కూడా 4,000 రూపాయల వరకు కూడా ఈ యొక్క డబ్బును ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారే గత 2 మాసాల క్రితం ఆయనే మరి వారి చేతుల మీదుగానే ఈ స్కీమును ప్రారంభించడం జరిగింది. అలాగే రెండవదిగా అధికారం చేపట్టిన వెంటనే కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని చెప్పడం జరిగింది. అధికారుల యొక్క బృందం కూడా మరి ఏ ఏ రాష్ట్రాల్లో అయితే మరి ఆ తెలంగాణ మరి కర్ణాటక రాష్ట్రాలలో కూడా వెళ్ళి ఈ విషయాన్ని మరి పరిశీలిస్తూ ఉన్న తొందరలో ప్రవేశపెట్టడానికి. మూడవ స్కీమ్ అన్నా క్యాంటీన్. ప్రతి పేదవాడు కూడా కడుపు నిండా అన్నము తినాలని, ఎవరు కూడా పస్తులు ఉండకూడదని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను 100 క్యాంటీన్లు అయితే ప్రారంభించడం జరిగిందండి. ఉదయం టిఫిన్ అని, మధ్యాహ్నము భోజనం అని, రాత్రి డిన్నర్ భోజనం అని ఈ మూడు పథకాలు కూడా అమలు చేస్తూ ముఖ్యమంత్రి చేతుల మీదుగానే పెన్షన్ స్కీమును కూడా ఆయన మరి ప్రారంభించడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆయన అధికారం చేపట్టిన వెంటనే కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చాలా వాగ్దానాలు అయితే కూడా చేయటం జరిగింది. వీటిని కోసం మరి ముఖ్యమంత్రి వర్యులు 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా మరి ఇస్తామని చెప్పడం జరిగిందండి. 50 సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ స్కీమ్ ప్రతి నెల కూడా మరి మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా అయితే తొందరలో కూడా అప్లికేషన్స్ కూడా అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ స్కీమ్లో భాగంగా ఖచ్చితంగా ఇవి మనకు అమలు కావాలంటే మనం కూడా కొన్ని డాక్యుమెంటేషన్ 50 సంవత్సరాలు పైబడిన వారు ఆధార్ కార్డ్, రేషన్ కార్డు మనం రుజువు చేయాల్సి ఉంటుంది. వయస్సు ధృవీకరణ పత్రం, లేదంటే కనుక మన గతంలో ఇచ్చిన రేషన్ కార్డు కానీ దీన్ని మనం చూపించాల్సి, అలాగే ఆధార్ కార్డులో కూడా అలాగే మనం ఏదైనా మార్పు చేర్పులు చేసి ఉంటే అది గుర్తించడం జరుగుతుంది. ఏది ఏమైనా అలాగే స్కూల్ టీచర్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఉన్నప్పుడు 50 సంవత్సరాలు దాటిన వారికి మాత్రం అర్హులని.
చర్మ కళాకారులు, డప్ప కళాకారులు, ఒంటరి మహిళలు, ఈ విధంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ స్కీమ్ అయితే ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా చేపట్టబోతున్నారు. ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే కూడా ఖచ్చితంగా ఏదైనా ప్రూఫ్, ఆధార్ కార్డు అయితే కంపల్సరీ కూడా చూపించాల్సి ఉంటుంది. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం తొందరలోనే కూడా కొన్ని చాలా గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతున్నారు. Thank you friends, మీకు అందరికీ.